అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. శనివారమే కాదండి, శని త్రయోదశ. ఈ రోజున మనం శనీశ్వరుడు గురించి విన్న, తెలుసుకున్న, ఆయన మంత్రం పఠించిన మనకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఎలాంటి దోషాలున్నా తొలగిపోయి ఆ శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ శని త్రయోదశి నాడు ఈ రోజున ఈ కథలు విన్నవారికి ఎలాంటి దోషాలున్నా నివారణ అయిపోతాయండి. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం. సూర్యుడు, చంద్రుడు, ఛాయాగ్రహాలైన రాహువు మరియు కేతువులతో కలిపి గ్రహాలు 9 ఉన్నాయి కదా మనకు. గగనమండలంలో ఉన్న గ్రహాలకు భూమితో సంబంధం ఉంది కాబట్టి 9 గ్రహాల ప్రభావం భూమి మీద పడుతుంది. భూమిపై ఉన్న ప్రతి చర జీవులపైన నిర్జీవ గాఢ నిర్లిప్త వస్తువుల మీద పడి ఉంటుంది. నవగ్రహాలలో ఒకటైన శనిగ్రహం ఇందుకు భిన్నం కాదు. శనిగ్రహం, శనీశ్వరుడు, శనీశ్వరుడు అని పలు నామాలతో పిలువబడుతూ ఉంటుంది శనీశ్వరుడు భగవానుని. గ్రహరూపంలో పూజింపబడే శని ఒక గ్రహదేవుడు. వారంలో 7వ వారం శనివారం. శనివారానికి అధిపతి శనీశ్వరుడు. సంఖ్యలలో 8 శనికి ప్రీతికరమైన ఒక సంఖ్య. శనీశ్వరుడి జననం తల్లిదండ్రులు ఎవరంటే సకల జీవులకు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడికి ఛాయాదేవికి పుట్టిన సంతానమే శని భగవానుడు. ఆయనకు ఛాయాపుత్రుడు అని కూడా పేరు ఉంది. జీవుల జాతక చక్రాల ప్రకారం తన ప్రభావాన్ని ఎలా చూపబడుతుందో అని నిరూపించడానికి ఆయన జననం సూర్యగ్రహణంలోనే జరిగింది. శనీశ్వరునికి ఇష్టమైనవి నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, నీలం, ఇనుము, అశుభ్రంగా ఉండే చోటు, బద్ధకంగా ఉండేవారు. జీవులు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కల్పించి శిక్షించి ధర్మాన్ని నిలిపే శని భగవానుడు యమధర్మరాజుకు అన్న. యముడు మరణాంతరం దండనలు విధిస్తే శనిదేవుడు జీవులు బ్రతికుండగానే హింసించి యాతనలకు గురి చేసి శిక్షిస్తూ ఉంటాడు. నమ్మక ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు మరియు అన్యాయ మార్గాలను అనుసరించే వారికి వారి కర్మఫలిత ఆధారంగా శని భగవానుడు వారి ఎక్కువ ఇబ్బందులు పెడతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శనిదేవుని దృష్టి పడ్డవారికి హింసించి నానా యాతనలకు గురి చేసి నానా కష్టాలు పాలు చేస్తూ ఉంటాడు శని భగవానుడు. తాను కరుణించిన వారికి అందలం ఎక్కించే శ్రేయోభిలాషి కూడా శని భగవానుడే అని మన శాస్త్రాలు వర్ణిస్తున్నాయి. శనీశ్వరుడు గోచార స్థితి ఫలం ప్రకారం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మరాశి నుండి లగ్న శని, 3వ, 7వ, 10వ భావాలపై శనిదేవుని ప్రభావం పడితే అనేక ఇబ్బందులు కలిగిస్తాడని మన శాస్త్రజ్ఞులు చెప్తున్నారు.
వాటి నుండి ఉపశమనం పొందటానికి కొన్ని మంత్రాలు చదువుకుంటే ఊరట లభిస్తుందని, శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటే శని ప్రభావం నుండి బయటపడచ్చని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఓం పాం పీం పౌం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనయే నమః, ఓం శనీశ్వరాయ నమః, ఓం సూర్యపుత్రో నమః. ఇలా శని భగవానుని ఏదో ఒక మంత్రం అనేది మనం పఠిస్తూ ఉన్నప్పుడు మనకున్న శని ప్రభావం అనేది తగ్గి శని భగవానుడు ప్రసన్నమయ్యి మనకు మంచి కల్పిస్తాడు. తల్లిదండ్రులు సేవలు చేస్తూ కుటుంబ కర్తవ్య బాధ్యతల నుండి తప్పించుకోకూడదు. నల్ల ఆవుకు బెల్లం, నువ్వుల మిశ్రమాన్ని తినిపించాలి. శారీరక పుష్టి ఉన్నవారు శనివారాలలో ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉపవాసం ఉండాలి. కాకులకు ఉదయం మధ్యాహ్న వేళలో అన్నం పెట్టిన, బెల్లంతో చేసిన రొట్టులను చిన్న చిన్న మొక్కలు చేసి తుంచి కాకులకి వేసిన, వికలాంగులైన వారికి ఆహారం అందించిన, నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన, రాత్రి ఇంటి ముఖద్వారం వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించిన, పెరుగన్నం దేవునికి నైవేద్యంగా పెట్టిన, ఆ తరువాత కాకులకు పెట్టిన, అనాథ బాలబాలికలకు అన్నదానం చేసిన శని ప్రభావం నుంచి శని భగవానుడు ప్రసన్నమై మనం మన శని ప్రభావం నుంచి తప్పించే ఒక మార్గాన్ని శని భగవానుడు కల్పిస్తాడు. అలాగే శని భగవానుడిని అస్సలు అంటని ఆంజనేయ స్వామిని పూజించినా కూడా మనకున్న శని ప్రభావం అనేది తొలగిపోతుంది. ఎవరికైనా సరే శని ప్రభావం నుంచి బయటపడాలి అన్నప్పుడు ఆంజనేయ సూత్రం చదువుతూ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తూ ఉంటే శని భగవానుడు అస్సలు అంటడని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. కౌశిక మహర్షి కుమారుడు పిప్పలాదుడు. కౌశికుడు తన కుమారుడికి పోషించలేక ఒకరోజు అడవిలో వదిలేసి వెళ్ళిపోతాడు. తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన ఆ పిల్లవాడు అక్కడ రావి చెట్టు నీడలో తలదాచుకుంటూ ఆ చెట్లు పండులు తింటూ అక్కడికి దగ్గరలో గల చెరువులోని నీళ్లు తాగుతూ కాలం గడిపేవాడు. ఈ కారణంగానే ఆ పిల్లవాడికి పిప్పలాదుడు అనే పేరు కూడా వచ్చింది. ఆ పిల్లవాడి పరిస్థితి బాధ కలిగించటంతో నారద మహర్షి అతని దగ్గరకు వచ్చాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదక్షర మంత్రాన్ని ఉపదేశించాడు ఆ పిల్లవాడికి. ఆ నామం అతని జీవితానికి వెలుగును చూపిస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. పిప్పలాదుడు అనుక్షణం ఆ మంత్రాన్ని జపిస్తూ మహర్షిగా మారిపోతాడు. ఆ తరువాత పిప్పలాదుని కలిసి నారద మహర్షి ఆయన సాధించిన తపోశక్తిని గురించి ప్రస్తావిస్తూ అభినందిస్తాడు. పిప్పలాదుడు బాల్యంలో తాను కష్టాలు పడటానికి కారణమేమిటని నారద మహర్షిని ఆయన అడుగుతాడు. శనిదేవుడే అందుకు కారణమని నారదుడు చెప్పడంతో ఆ మహర్షి ఆగ్రహంతో శనిదేవుణ్ణి గ్రహమండలం నుంచి కిందికి లాగి బాల్యదశలో ఎవరినీ పీడించవద్దని హెచ్చరిస్తాడు. ఇంతలో దేవతలంతా అక్కడికి చేరుకొని పిప్పలాదుడికి నచ్చజెబుతారు.
ఆయన శాంతించి శనిదేవుణ్ణి తిరిగి గ్రహమండలంలోకి పంపివేస్తాడు. అందుకు సంతోషించి బ్రహ్మదేవుడు sanivaram రోజున ఎవరైతే పిప్పలాద మహర్షి నామాన్ని స్మరిస్తారో వాళ్ళకి శని సంబంధమైన దోషాలు బాధలు ఉండవని వరాన్ని కూడా ఇస్తాడు. అందువలన శని దోషం బాధలు పడేవాళ్ళు పిప్పలాద మహర్షి నామాన్ని స్మరించడం వలన ఆశించిన ఫలితం కల్పిస్తుందని చెప్పబడుతుంది. పిప్పలాద మహర్షి శని స్తోత్రం కావాలి, చదువుకోవాలి అనుకున్న వాళ్ళు నేను స్క్రీన్ మీద పెట్టున్నాను చూడండి, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని. ఈరోజు sanivaram కదా, sanivaram కూడా చదువుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు Sani trayodasi కాబట్టి ఈ పిప్పలాద సూత్రం అంటే పిప్పలాద పోక్త శని సూత్రం అని చెప్పి కూడా పిలుస్తారు. ఈ సూత్రాన్ని మీరు ఒక 8 సార్లు అనేది పఠించినప్పుడు శని భగవాన్ నుంచి ఉన్న ఏదైనా దోషాలున్నా, మాకు ఏది కలిసి రావటం లేదు అనుకుంటున్నా అవన్నీ కూడా శని భగవానుడి అనుగ్రహంతో కలిసి వచ్చేలా ఆయన ప్రసన్నుడయ్యే ఒక స్తోత్రం అని కూడా చెప్పుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా పఠించి ఫలితం పొందండి. అలాగే శని భగవానుడు ఒకరోజు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు నలుపు నేను నలుపు, నాకు శనివారమే ప్రీతికరం, నీకు శనివారమే ప్రీతికరం, కానీ మిమ్మల్ని చూస్తే అందరూ చేతులెత్తి మొక్కుతారు, నన్ను మాత్రం దూరంగా ద్వేషిస్తారు, నన్ను ఎవ్వరు కూడా కొలవరు, శని అంటేనే నన్ను ఏదో భయపడిపోతారు, ఎందుకు స్వామి ఇంత వ్యత్యాసం, మనిద్దరం ఒకటే అయినప్పుడు ఎందుకు ఇంత వ్యత్యాసం అని శని భగవానుడు వెంకటేశ్వర స్వామిని అడిగినప్పుడు అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇలా చెప్తాడు, శని నువ్వు నేను ఒకటే, మనిద్దరమి ఒకటే అంశ. ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి ఎవరైతే sanivaram పూజలో కానీ sanivaram రోజు నిన్ను పూజించిన తర్వాత, నీ సూత్రం చదివిన తర్వాత, నీ నామస్మరణ చేసిన తర్వాత నన్ను పిలిచిన వారికి నేను ప్రసన్నుడవుతాను. వాళ్ళకి ఉన్న ఎలాంటి గ్రహ దోష బాధలు అలాగే పడుతున్న కష్టాలు అవన్నీ తొలగిపోయి వాళ్ళకి అదృష్టం కలగజేసే ఒక వరాన్ని నేను అందిస్తున్నాను. కాబట్టి నిన్ను పూజించిన తర్వాతే నన్ను పూజించాలి అని శని భగవానుడికి వెంకటేశ్వర స్వామి వరమిచ్చాడంట. అందుకే మనకు వెంకటేశ్వర స్వామి 7 వారాల పూజలో కూడా శని భగవాన్ని మొదట పూజించిన తరువాతే వెంకటేశ్వర స్వామిని పూజించాలి అని కూడా ఉంటుందండి. శని భగవానుడికి వెంకటేశ్వర స్వామి వ్రత పూజలో ప్రత్యేకంగా శని భగవానుడికి నువ్వులుండలు అనేది మస్ట్గా ప్రసాదంగా పెట్టాలన్నమాట. నువ్వులుండలు పెట్టని ఆ యొక్క శనివార వ్రతం, 7 శనివారాల వ్రతం అనేది ఉంది అనేది నువ్వులుండలు ప్రసాదంగా పెట్టండి చేయకూడదు అని కూడా అంటారన్నమాట. కాబట్టి ఆ శని భగవానుడి ఆ స్తోత్రం చదివి అలాగే నువ్వులుండ ప్రసాదం పెట్టి వెంకటేశ్వర స్వామిని ఆరాధించినప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా ప్రసన్నుడవుతాడని వెంకటేశ్వర స్వామియే శని భగవానుడికి అనుగ్రహం ఇచ్చాడని చెప్పి మనకు ఆ యొక్క 7 శనివారాల వ్రతం బుక్కులో అనేది కథలో కూడా ఉంది. అంటే శని భగవానుడికని ఒక ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఆ బుక్లో ఉందండి. అది కూడా మీతో షేర్ చేయబోతున్నాను. కాబట్టి ఎవరు కూడా శని భగవాన్ని చూసి అస్సలు భయపడిన అవసరం లేదు. ఎందువల్లంటే శని భగవానుణ్ణి చూసి భయపడకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవటం ఎలా, ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే మనం ఎంత బాగుంటావు అనే దాని గురించి ఆలోచించాలే తప్పితే ఆయన్ని ఎవ్వరు కూడా దూరం పెట్టాలి అలా కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవటంలో మనం ఎక్కువగా ప్రాముఖ్యత చూపామంటే మనకే మంచిదన్నమాట. ఎలాంటి గ్రహ దోషలు, మనకున్న చీకులు, చింతలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎవరు కూడా భయపడకుండా ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు శని భగవానుడి ఓం శనేశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని అయినా సరే ఒక 8 సార్లు పఠించి మీరు ఆ భగవాను మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా శని భగవాని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఉదయాన్నే సూర్య నమస్కారం చేస్తారో, సూర్యుడికి ఆరాధన ఓం వాసుదేవాయ నమః అనే ఒక సూత్రాన్ని చదువుకున్నా కూడా, అంటే సూర్య భగవానుడు పుత్రుడే కదా మనకు శని భగవానుడు, అందువల్ల ఆయన్ని ప్రసన్నం చేసుకున్న, ఆయనకి నమస్కారం చేసిన శని భగవానుడు ఎంతో సంతోషిస్తాడంట. సో ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకోవటం అలవాటు చేసుకుంటే శని గ్రహ బాధల నుంచి బయటపడచ్చని మనకు శాస్త్రాలు చెబుతున్నాయండి. అది ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు శని భగవాను గురించి అన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.